నమస్తే, నేను మీ సతీష్. జగన్ పేరు చెప్పు కోటి రూపాయలు పట్టు అంటూ సింగయ్య మృతి కేసులో తన కుటుంబానికి మరి నారా లోకేష్ మనుషులు ఆఫర్ చేశారు అంటూ కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆ రకంగా ప్రలోభ పెట్టేందుకే నారా లోకేష్ మనుషులు సింగయ్య ఇంటికి వెళ్ళారు యాభై మంది వరకు. ఆ అంశాన్ని సింగయ్య భార్యే నేరుగా మీడియా ఎదుట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించిన తర్వాత ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన మాటల ఆంతర్యం అదే. ఈ రోజున విషయాలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి కుట్ర పన్నుతా ఉన్నారు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఎలా చూడాలి అనేటువంటిది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సింగయ్య కేసులో జగన్ పేరు చెప్పాలి అంటూ లోకేష్ మనుషులు యాభై మంది సింగయ్య భార్య పైన ఒత్తిడి తెచ్చారు. అలా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే కోటి రూపాయలు ఇస్తామంటూ ఆఫర్ చేశారు. అయినా కూడా సింగయ్య కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానులు కాబట్టి ఆయన పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన సందర్భంగా ఆవిడ అదే ఆయన దగ్గర విన్నవించుకున్నారు, ఆవిడ మొరపెట్టుకున్నారు. బయటకు వచ్చి కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానిపైన మాట్లాడకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దళితులను అవమానిస్తున్నారు, కుక్క పిల్లలు అంటూ దళితుల్ని కుక్క పిల్లలతో పోలుస్తున్నారు అంటూ ఈ వైసీపీ చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి?
అంటే మంచికి పోతే చెడయిందా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబానికి సహాయం చేయడు, ఆయన అసలు ఏంటి, ఆయన ఫోన్కి ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ ఉండదు, ఆయన ఎవరికి కూడా పిల్లికి బిచ్చం పెట్టడు, నీకు ఎంగిల్ చేత్తో నీకు ఇసరడు అనేటటువంటి ఆయనకున్న గత పేరు. వీళ్ళు ఏం చేశారు తెలుగుదేశం వాళ్ళు కొంతమంది, జగన్ ఎటు సహాయం చేయడు కదా అని చెప్పి ఒక యాభై వేలు ఏమో ఇచ్చారు ముందు. అదే ఇప్పుడు నేరం అయిందా? అతను వైసీపీ కార్యకర్త అని తెలుసు, అతని ఇంటి ఆ జగన్మోహన్ రెడ్డి అభిమాని, పూలు చల్లడానికి వచ్చాడు, టైర్ల కింద పడి నలిగిపోయాడు. ఇవాళ మరి ఆ కుటుంబానికి ఏదో సహాయం చేయడానికి వీళ్ళు వెళ్తే వీళ్ళ మీద కోటి రూపాయలు ఇవ్వాలని నాకు మభ్యపెట్టారు, నన్ను అలా చెప్పమన్నారు అని ఇవాళ ఈమె అంటోంది అని ఆ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంటే ఈ మాట చెప్పించడానికి వీళ్ళు ఎంత ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చారో ఇస్తామన్నారో అది తీసి పక్కన పెట్టు. ఇప్పుడు ఈ అడ్డం తిరిగినందుకు లూర్దు మేరీకి ఎంత ఇచ్చారు? ఇది నెక్స్ట్ వచ్చే ప్రశ్న. అంటే ప్రాణాలంటే ఇంత చులకన, దళితుడి ప్రాణాలంటే వెలగడతారా? ఇప్పుడు ఆమె నిన్న గుంటూరు ఎస్పీ ఏం చెప్పాడు సతీష్ కుమార్, ఇలాంటి అనుమానాలు కనుక ఆమె ఉంటే పదిహేను రోజులుగా ఎందుకని ఆమె బయట పెట్టలేదు. ఇప్పుడు లోకేష్ మనుషులు వచ్చి నాకు ఇలా చెప్పారు, కోటి రూపాయలు ఇస్తామన్నారని ఆ రోజే ఎస్పీ ముందు చెప్పచ్చు కదా. ఇప్పటికి ఎన్ని రోజులైంది ఇది జరిగి? సింగయ్య చనిపోయి పదిహేను రోజులైన తర్వాత ఆ కుటుంబం జగన్మోహన్ రెడ్డి పిలిపించుకోవటం ఏంటి? అతను ఆ కేసులో ఏ టూగా ఉండటం ఏంటి? నువ్వు ఏ టూ నిందితుడివై ఉండి బాధిత కుటుంబాన్ని నీ దగ్గరికి ఎలా పిలిపించుకుంటావు? బెదిరించారా ఆమెని? ప్రలోభ పెట్టారా? ఇప్పుడు అక్కడ ఆమె మీడియాతో మాట్లాడుతున్నప్పుడు పక్కన ఎవరో గడ్డపాడు ఒకడు ఉన్నాడు, అతనేంటి ఏదో అందిస్తున్నాడు, లోకేష్ పేరు చెప్పు అని అతను చెప్తున్న మాటలు అవి కూడా క్యారీ అవుతున్న నేపథ్యంలో ఇక్కడ జరిగింది దారుణం, అమానుషం. అసలు నిజంగా ఒకటి, తన కారు కింద చక్రాల కింద నలిగిపోయి ఒకడు మరి ఆ విధంగా పక్కటెముకలు ఇరిగి అంత నరకం చూస్తుంటే నవ్వుతావా? నమస్కారాలు పెడతావా? పర్యటన కొనసాగిస్తావా? ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగి పదకొండింటికి ఉదయం నువ్వు ఎలా రెంటపాళ్ళు వెళ్ళగలిగావు? అక్కడ విగ్రహావిష్కరణ ఎలా చేయగలిగావు? వాళ్ళందరితో నవ్వుతూ ఎలా తిరగలిగావు? జనరల్గా సతీష్, ఇప్పుడు ఏంటి, మన కారు కింద ఎవరన్నా పడ్డారనుకో మనకు అసలు ఒక నాలుగు రోజులు నిద్ర ఉండదు. ఎందుకంటే అది గుర్తొస్తూ ఉంటుంది, ఒక పీడకలలాగా అది వెంట పడతా ఉంటుంది. ఇతనే మనిషి, ఇతను మనిషేనా? ఇదేమి రాక్షస మనస్తత్వం? అసలు జనరల్గా ఆ పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే ఏం చేస్తారు? టూర్ క్యాన్సిల్ అంటారు. వెంటనే అతను తన వాహనంలో వేసి ఆ గోల్డెన్ అవర్స్లో చికిత్స అందించడానికి మనం ప్రయత్నిస్తాం. నీకు నీ వాహనంలో పంపకపోయావు, సరే నువ్వు పోతే పోయావు, ముందు అన్ని వాహనాల్లో ఒకదాంట్లో అయినా ఆ బాడీని ఎత్తి పంపించాలి కదా హాస్పిటల్కి. ఈడ్చి ముళ్ళ పదల్లో పడేస్తారా? ఇందాకేదో అన్నారు ఏంటి, కుక్క పిల్లని ఈడ్చి పడేసినట్టుగా పడేశారన్న మాట వీళ్ళకి తప్పు అయిపోయిందా? దళితుడిని కుక్క పిల్లలు అంటారా అని ఏదో శైలజానాథులు అంటే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ లారీ కింద పడితే మీరు ఎంత నిర్లక్ష్యంగా వెళ్తారో అలా వెళ్ళడం రాక్షసత్వం అది మనం అంటోంది. ఇప్పుడు లూర్దు మేరీ కుటుంబానికి తీరని అన్యాయం జరిగిన మాట వాస్తవం. ఆ ఇంటి పెద్ద దిక్కును కోల్పోయారు. నీ మీద అభిమానం చూపటమే ఆ కుటుంబం చేసుకున్నటువంటి పాపమా శాపమా? ఈ బెదిరింపులేంటి, ఈ ప్రలోభాలు పెట్టడం ఏంటి? అంటే ప్రాణాలతో ఆడుకోవటం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే ప్రాణాలకి వెలకట్టడం. ఇక్కడ జడ్జి ఏమని నీకు ఉపశమనం ఇచ్చారు? హైకోర్టు జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు రెండు వారాలు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవద్దు, స్టే ఇస్తున్నా. ఏజీ రెండు వారాల గడువు అడిగాడు, ఆ వీడియోలు అవన్నీ కూడా ఫోరెన్సిక్ నివేదిక అని ఆయన ఉపశమనం కల్పించటం తప్పైపోయిందా? రెండు వారాలు నీకు మధ్యంతర ఉపశమనం రక్షణ కల్పించింది ఈ బేరాలక. ఇలా నువ్వు ఆ ఆర్డర్ వచ్చింది, నువ్వు ఆమెను పిలిపించుకున్నావు. లూర్దు మేరీ తనంతట తను నీ దగ్గరికి వచ్చిందా, మీరు పిలిపించుకున్నారా? చట్టం ఇవాళ వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. పోలీస్, అటు న్యాయస్థానాలు. జగన్మోహన్ రెడ్డి ఏంటి డబ్బు, డబ్బుతో దేన్నైనా కొంటాను అన్న అతని యొక్క ఆ బరి తెగింపు, డబ్బుతో పోలీసులు కొంట, డబ్బుతో అడ్వకేట్లని కోర్టులు ఫీజులు ఇచ్చి పెట్టుకుంటా, అంటే డబ్బుతో న్యాయాన్ని కొంటావా అంటే ఒకటి, పద్నాలుగేళ్ళుగా ఆయన బెయిల్పై ఉన్నాడు, డబ్బే ఏది ఇవాళ డబ్బు పిచ్చ డబ్బు ఉంది, దాంతో అతను ఏదైనా చేయగలనన్న ఆ మదం ఇంకా దిగలేదు, ఆ పొగరు ఇంకా దిగలేదని కనపడుతోంది. ఇప్పటికి కూడా అతనిలో పశ్చాత్తాపం, పరివర్తన మచ్చుకు కూడా లేవంటే ఎంత బాధాకరం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇప్పటికీ ఇదయింది. నిన్నటి రెంటపాళ్ల పర్యటనలో మూడు ప్రాణాలు బలి అయ్యాయి. రేపొద్దున బంగారుపాళ్యం వెళ్తున్నాడంట, ఏం జరుగుద్దో. అదేమంటే మళ్ళీ పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తారు, ఏది బందోబస్తు కల్పించట్లేదు, రకరకాలుగా రోప్ పార్టీలు పెడతలేదు. అసలు పోలీసు ఇచ్చే సూచనలు నువ్వు ఖాతరు చేస్తున్నావా అంటే అసలు ఇతను ఏంటి, చట్టం అంటే లెక్కలేదు, పోలీస్ అంటే అసలు don't care, చివరికి కోర్టులన్నా కూడా లెక్కలేనితనం.
ఈ రోజున అదే సమయంలో అంటే అసలు విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావనకు తేకుండా కేవలం దళిత కార్డు వాడి దళితుల్ని అవమానిస్తున్నారు అంటూ చంద్రబాబు గారి ప్రస్తావన తెచ్చి దానిపైన చర్చా వేదికలు పెట్టడం, అంటే ఈ పక్కదారి పట్టించడం ద్వారా మళ్ళీ అది కూడా సానుభూతి కింద తమకి అనుకూలంగా మారాలి అని, మరి అలాంటివి జరిగే అవకాశం ఉందంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి తెలివి మామూలు తెలివి, అది అతి తెలివి అనుకోవాలా, లేకపోతే అవినీతి తెలివి అనుకోవాలా, నేర తెలివి అనుకోవాలా? అంటే ఏంటి, మన వేలుతో మన కన్ను పొడవటం, దళితుల వేళ్లతో దళితుల కళ్ళు పొడవటం అన్నమాట. దళితులతోనే ప్రెస్ మీట్ పెట్టిస్తాడు, దళితుల్ని చంపుతాడు, దళితులతోనే ప్రెస్ మీట్ పెట్టి ఆ నేరాన్ని చంద్రబాబు మీదకి లేకపోతే తెలుగుదేశం మీదకి తోస్తాడు. సొంత బాబాయిని చంపుకుంటారు, కిరాతకంగా గొడ్డళ్లతో నరికి నరికి చంపుతారు కడప లోక్సభ సీట్ కోసం. గుండెపోటు అంటారు, లేకపోతే బాత్రూంలో జారిపడ్డాడు అంటారు. మనం చూసాం కదా, రక్తం తుడిచేశారు, కుట్లు కట్టేశారు, పూలు చల్లారు, చివరికి సెంటు కూడా కొట్టారంట. అంటే అది హత్య అని బయటపడంగానే చంద్రబాబు చేయించాడంట. ఇప్పుడు ఇవాళ ఇంకా నయ్యం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కారునో లేకపోతే దేవినేని అవినాష్ అనుచరుడు కారునో చెప్పారు, చంద్రబాబు కారు అని చెప్పలా. ఏ అబ్బేనండి, సింగయ్య చంపేసింది, సింగయ్యని తొక్కేసింది లోకేష్ కారు అన్నారా? ఏదైనా చేయగలరు. ఎందుకంటే వాళ్ళది అది అసలు నాలుక కాదు, వాళ్ళది అసలు మీడియా కాదు, అదొక పార్టీయే కాదు, ఏదైనా చేయగలరు.